Hi hello everyone, welcome to my channel. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు వీడియోలో వచ్చేసి కమ్మ కమ్మని గుత్తి వంకాయ కూర ఎలా చేయాలో చూద్దామండి. ఇది వేడి వేడి అన్నం లేక కానీ చపాతీ లేక కానీ చాలా అంటే చాలా బాగుంటుంది అండి. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని పల్లీలు తీసుకోవాలండి. కొన్ని పల్లీలు తీసుకొని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇదే ప్యాన్ పెట్టుకొని ఎండు కొబ్బరి కొంచెం ధనియాలు ఒక టూ టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే తెల్ల నువ్వులు తీసుకోవాలండి. వీటిని కూడా లో ఫ్లేమ్లో బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ప్యాన్ పెట్టుకొని మనము మసాలా దినుసులు వేసుకోవాలండి. ఇక్కడ చెక్క,
రెండు మూడు లవంగాలు, అలాగే జీలకర్ర, ఒక చిటికెడు మెంతులు వేసుకొని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్ తీసుకొని వాటర్ తీసుకొని అందులో రాళ్ళు ఉప్పు తీసుకోవాలండి. తీసుకొని నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ వంకాయలు తీసుకున్నానండి. ముందుగా వాష్ చేసుకొని కట్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా కట్ చేసుకొని వాటర్లో వేయాలండి. ఎందుకంటే వాటర్లో వేయడం వల్ల కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటాయండి. అలాగే బయట కట్ చేసి పెట్టేసామంటే అవి ఏమవుతాయంటే కలర్ అనేది చేంజ్ అయిపోతాయండి. అందుకే నేను ఇక్కడ వాటర్లోకి కట్ చేసి పెట్టుకుంటున్నానండి. ఇలా కట్ చేసుకొని అన్ని వంకాయలను కూడా ఈ విధంగా కట్ చేసుకొని మనం ముందుగా పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి మనకి కర్రీకి కావాల్సినటువంటి ఏవైతే ఫ్రై చేసుకున్నామో మసాలా అవన్నీ కూడా మనము మిక్సీ జార్లోకి తీసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకొని చూసారు కదండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో వచ్చేసి ఒక చిన్న అల్లం ముక్క, అలాగే ఐదారు వెల్లుల్లి రెమ్మలు తీసుకొని, అలాగే కొంచెం కొత్తిమీర తీసుకొని వాష్ చేసుకొని వాటర్ వేసుకొని అలాగే ఇలా గ్రైండ్ చేసుకోవాలండి పేస్ట్ లాగా. దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. అలాగే ఇందులోకి తగినంత సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ మిరప్పొడిని కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతా కూడా బాగా కలబెట్టాలండి. ఇలా అంతా కూడా కలబెట్టుకొని ఈ మసాలాని అంతా కూడా పక్కన పెట్టుకోవాలండి. ముందుగా మనం వాటర్లో పెట్టుకున్నటువంటి వంకాయలను తీసుకొని ఈ మసాలా అంతా కూడా ఇలా వంకాయలు బాగా పట్టించుకొని మనం పక్కన పెట్టుకోవాలండి. ఇలా పట్టించుకోవడం వల్ల వం కర్రీలో వంకాయలు అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఎందుకంటే వంకాయలకి ఈ మసాలా అంతా కూడా బాగా పట్టడం వలన టేస్ట్ బాగుంటుంది. అలాగే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ తీసుకోవాలండి. అలాగే కరివేపాకు, ఆవాలు తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా చిటపటలాడిన తర్వాత మనం ఇక్కడ నేను రెండు పచ్చిమిరపకాయలు తీసుకొని కట్ చేసుకున్నానండి, వాటిని వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా మనము కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా ఆనియన్స్ అనేది ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం చిటికెడు పసుపుని యాడ్ చేస్తున్నానండి. ఇలా పసుపునంతా యాడ్ చేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకొని అంతా కూడా బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇందులోకి మనం ముందుగా మసాలా పట్టించి పెట్టుకున్నటువంటి వంకాయల్ని వేసుకోవాలండి. ఈ వంకాయల్ని వేసుకొని ఇలా మొత్తం కలబెడుతూ ఇలా వంకాయలు బాగా మగ్గనివ్వాలండి. అలాగే ఇలా మొత్తం కలుపుతూ చేయాలండి. లిడ్డు పెట్టి వన్ ఆర్ టూ మినిట్స్ ఉంచి మళ్ళీ ఓపెన్ చేసి ఇలా కలబెడుతూ చూడాలండి. నెక్స్ట్ చూసారు కదండి, వంకాయలు అనేది కొంచెం కొంచెం మగ్గుతున్నాయండి. నెక్స్ట్ వచ్చేసి లిడ్ పెట్టుకో వన్ ఆర్ టూ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి నేను ఇక్కడ మసాలా అంతా కూడా వేసేసానండి. మసాలా అంతా వేసేసి చూసారు కదా, వంకాయలు అనేది ఫిఫ్టీ పర్సెంట్ వరకు మగ్గాయి. తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేసి మన కర్రీలో మగ్గుతాయండి. ఇక్కడ నేను వాటర్ కూడా యాడ్ చేస్తున్నానండి. వాటర్ అంతా కూడా యాడ్ చేస్తున్నాను. వాటర్ అనేది మీ ఇష్టం అండి, కర్రీ ఎక్కువ కావాలంటే ఎక్కువ వాటర్, లేదనుకుంటే తక్కువ వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం పులుసు కావాలనేసి వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం కారం తక్కువ అనిపించడం వల్ల నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూను మిరప్పొడిని అనేది యాడ్ చేసి అంతా కూడా బాగా మిక్స్ చేస్తున్నానండి. చూసారా, బాయిల్ అవ్వడం స్టార్ట్ అయింది. నేను ఇక్కడ కొంచెం చింతపండు తీసుకున్నానండి. చింతపండు తీసుకొని కొంచెం చింతపండు పులుసుని యాడ్ చేస్తున్నానండి. మీ ఇష్టం అండి, నచ్చితే యాడ్ చేసుకోవచ్చు. ఇలా లిడ్డు పెట్టేసి ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు ఉడకని వాళ్ళు చూసారు కదండి, బాగా ఉడకడం స్టార్ట్ అయిందండి. కర్రీ అనేది ఇలా కలబెట్టుకుంటూ ఒక టూ త్రీ మినిట్స్కి ఒకసారి కలబెట్టుకుంటూ చూసుకోవాలండి. బాగా అంతా కూడా అడుగంటకుండా దగ్గరుండి కలబెట్టుకోవాలండి. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లో చేసుకుంటే బాగుంటుందండి. చూసారు కదండి, కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఎయిట్ టు నైన్ మినిట్స్ వరకు ఇలా ఉడికితే సరిపోతుందండి. చూసారు కదండి, కర్రీ అనేది దగ్గర పడింది. చాలా అంటే చాలా చూసారా, వంకాయలు అనేది బాగా మగ్గిపోయాయండి. కర్రీ కూడా బాగా మనకు కావాల్సిన కన్సిస్టెన్సీకి వచ్చేసిందండి.
చూసారు కదండి, చాలా అంటే చాలా బాగా కమ్మ కమ్మని గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది. ఇలా సర్వ్ చేసుకోవడమే అండి. Watching this video. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.